Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ సంవత్సరం రాష్ట్రంలో ప్రజా పరిపాలన రావా వచ్చింది. ఆ ప్రజా పరిపాలన భాగంగా చంద్రగిరి నియోజక అభ్యర్థి కూడా నేను ముప్పై సంవత్సరాల తర్వాత గెలవటం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని జిల్లాలో రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకుని పోవాలని తీసుకుపోయి అందరికీ బాగుండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కోరుకోవడం జరిగింది. చంద్ర నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకునేదానికి కూడా నాకు సహా సహకారాలు ఇవ్వాలని స్వామివారిని కూడా కోరుకోవడం జరిగింది.
ఐదేళ్ళ మీ కోరిక ఫలించింది, ఎలా ఉంది సార్? ఐదేళ్ళ తర్వాత వచ్చారు తిరుమలకి.
అంతే, ఐదు ఐదేళ్ళ తర్వాత స్వామివారి మొక్కుకొని వచ్చా, ఆ మొక్కుబడి తీర్చుకున్నా. కానీ నడవాలనుకున్నా అక్కడ కుదరలా, పొర్లు దండాలు పెట్టి తీసుకొచ్చింది. ఎనలేని తృప్తి, అనుభూతి. ఇంక స్వామివారు కటాక్షాలతో, కృప కటాక్షాలతో చంద్ర నియోజకవర్గం అభివృద్ధి బాటలో పోతూ రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో బాగుండాలని కూడా మనసారా కోరుకుంటున్నాను.
సీఎం సొంత నియోజకవర్గం కోరుకున్నారు.
అభివృద్ధి అనేది నేను కొన్ని నాకు ఎమ్మెల్యేగా పదవీ కాలం ఫైవ్ ఐదు సంవత్సరాలు అయితే నేను నాలుగు సంవత్సరాలు అభివృద్ధి చేయాలని కృత నిశ్చయిత ఉన్నాను. దానికి స్వామివారి కృప ఉంటేనే జరుగుతుంది కాబట్టి ఆ కృప కావాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.